BUILDING WORKERS UNION మహాసభ మూడవ నగర మహాసభను ఉద్దేశించి
తీసుకొస్తానని చెప్పాను. డెకరేషన్ పనులు ఉంటాయి. మన ఇతరత్ర ఏమైనా మీటింగ్లు గీటింగ్లు పనులు ఉన్నప్పుడు పనులు చేసుకుంటే డబ్బులు బాగా వస్తాయి. అంటే ఇప్పుడు మామూలుగా మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వదిలేను ఆ క్యారేజీ ఎండాకాలం.
ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం విశాఖ నగరం మూడవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి గోపాలపట్నంలో. ఈ మహాసభల్లో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, వీటన్నింటి మీద, వాళ్ళ తాలూకు ఆర్థిక పరిస్థితుల మీద చర్చించడం జరుగుతుంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో వా కార్మికుల తాలూకు సమస్యల మీద యూనియన్గా ఏ రకంగా ఏ యొక్క కార్యక్రమాలు కానీ ఆందోళన కానీ నిర్వహించింది, ఆ సమస్యలు పనిచేసింది, భవిష్యత్తులో మళ్ళా వాళ్ళ తాలూకు సమస్యల మీద పనిచేయడానికి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి ఈరోజు మహాసభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మరి పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, టీడీపీ కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి అనేటువంటి నినాదాలు ఇస్తూ ఉన్నారు. కానీ ఈ అరవై ఎనిమిది సంవత్సరాల కాలంలో మరి ఈ యొక్క కార్ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఇతర గ్రామీణ గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడుతూ ఉంటే ఈ ఈ రకంగా పేదలు పేదరికంలో మగ్గవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే వాళ్ళ విధానాన్ని కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి, యజమానులకి, భూస్వాములకి అనుకూలమైనటువంటి విధానాలు అవలంబించడం వల్ల మాత్రమే ఈ పేదరికం అన్నది ఉంది. ఒకవేళ ఆ నినాద విధానాలే కరెక్ట్ అయ్యేటట్టు ఉంటే ఇప్పటివరకు ఎందుకు ఈ యొక్క దరిద్రంలో మగ్గుతున్నారు అన్నటువంటి వలసలు ఎందుకు అవుతున్నాయని చెప్తని ప్రశ్నిస్తూ ఉన్నాం.